Hi friends, welcome back to our channel Vinny's special. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ శివయ్యని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, VESTIGE నుంచి మనము ఇప్పుడు కొన్ని ప్రోడక్ట్స్ అయితే తెప్పించాను. అవి ఏంటో చూపిస్తాను. లాస్ట్ టైం లైవ్ వీడియో పెట్టినప్పుడు మీరు రైస్ బ్రాండ్ ఆయిల్ ఎలా ఉంటుంది చూపించమని అడిగారు చాలామంది. వాళ్ళ కోసం అనమాట మరి ఒకసారి ఇది అన్బాక్సింగ్ చేసేసాము. ఒకసారి చూపిస్తాను ఏమేమి వచ్చాయనేది. ఓకేనా? ఒకసారి చూపించు, చూసేయండి. మనకు త్రీ బాటిల్స్ వచ్చాయి. ఒక్కొక్క బాటిల్కి టూ బా టూ లీటర్స్ ఉంటుంది అనమాట. Two litres rice bran oil ఇది. ఇది వచ్చేసి మనకి కాస్ట్ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. అంటే మామూలుగా మనకు ఐడి లేకోకుండా సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. మనం ఐడిలో తీసుకుంటే కనుక ఫోర్ ఎయిటీ రూపీస్ పడుతుంది మనకి. టూ లీటర్స్ బాటిల్ అనేది మనకి అవైలబుల్ ఉంటుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి డిష్ వాష్ తీసుకున్నాము. డిష్ వాష్ కూడా ఒక టూ ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసి మనము మామూలుగా విమ్ జెల్లీ ఇవన్నీ వాడతాం కదా, అవైతే మనకి ఇలాంటి బాటిల్ వన్ మంతే వస్తుంది. బట్ ఇదైతే మనకి హ్యాపీగా one and half month two months వస్తుంది. కొంచెం హాఫ్ హాఫ్ స్పూను ఫుల్ స్పూన్తోనే మనకి బోల్డ్ అన్ని గిన్నెలు వాష్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. దానికంటే కూడా చాలా నీట్గా ఉందని చెప్పొచ్చు. నేనైతే వాడాను కాబట్టి ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. మనకి పాత్రలు అనేవి క్లీన్గా నీట్గా అవుతుంది. ఎటువంటి బ్యాక్టీరియా అనేది కూడా ఉండకుండా చాలా బాగా శుభ్రం చేస్తుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవైతే రెండు తీసుకున్నాము. మీకు ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ పక్కకు పెట్టి చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను. ఇవి రెండు తీసుకున్నాము. ఇది ఒక రైస్ బ్రాన్ ఆయిల్. నెక్స్ట్ ఇవి వచ్చేసి త్రీ తీసుకున్నాం అనమాట. మాకును ఇంకా వేరే వాళ్ళకి ఇద్దరికి తెప్పించాము. అంటే ఇప్పుడు మంత్ ఎండింగ్ అవుతుంది కాబట్టి నేను జస్ట్ ఒకటే తెప్పించుకున్నాను. ఇవి వచ్చేసి సోప్స్. ఇవి మనకి ట్యాంక్ కానీ ఇలా ఎక్కువగా ఉంటే అలాంటి వాటికి ఇది మనకి సోప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి షాంపూలు పెట్టాను. సేమ్ ముగ్గురికి అనమాట, మాకును అలాగే మా కింద ఐడి వేసిన వాళ్ళకు కూడా తెప్పించాము షాంపూలు. ఇవి వచ్చేసి పేస్ట్ అనమాట. పేస్ట్ చాలా బాగా యూజ్ అవుతుంది డైలీ వేర్కి, డైలీ కేర్ అనమాట. అలాంటి దానికి ఇది యూజ్ అవుతుంది. ఇది మా వేరే వాళ్ళు అడిగారు, వాళ్ళ కోసం తెప్పించాను ఇది. నెక్స్ట్ ఆయిల్ ఒకటి తెప్పించాను, ఇది మా సిస్టర్ అడిగారు. నెక్స్ట్ వచ్చేసి జీటా టీ. ఇది కూడా చాలా ప్రోటీన్స్ ఉన్నటువంటి టీ. దీంట్లో మనకి ఏమేమి ఉంటాయంటే చెక్క, లవంగ, యాలకులు, అలాగే ఇలా మనకి తులసి ఉంటుంది కదా, తులసి, అశ్వగంధ ఇవన్నీ కలిపినటువంటి దాంతో మనకి చాయ్ పొడి అనేది తయారు చేస్తారు. ఈ ఉన్న చాయ్ పొడి అనమాట. ఇది డైలీ ఒక కప్పు తాగితే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మన వెస్టీజ్ ప్రోడక్ట్స్ అయితే ఇవి తెప్పించాము. ఇవన్నీ కొంచెం వాళ్ళకి అందించేస్తే సరిపోతుంది, ఫోన్ చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తాం అనమాట. ఓకేనా? ఎలా ఉంది మరి వీడియో? ఈ రైస్ బ్రాండ్ ఆయిల్ గురించి నేను మరి ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీ దీనివల్ల ఇది ఎలా వాడాలి, ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది కూడా నేను ఇంకొక వీడియో నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎవరైనా కొత్తగా వెస్టీజ్లో జాయిన్ అవ్వాలన్నా, ఐడి వేసుకోవాలన్నా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు మెసేజ్ పెడితే మేము మీకు కాంటాక్ట్ అవుతాం అనమాట. మా హస్బెండ్ మేము వెస్టేజ్ గురించి క్లారిటీ ఇస్తాము. అసలు ఏంటి ఈ బిజినెస్, ఎలా రన్ చేసుకోవాలి, పార్ట్ టైమ్గా ఉంటూ ఫుల్ టైమ్గా ఎలా వర్క్ చేయాలి దీంట్లో అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దీంతో హెల్త్ కోసం వచ్చి ఆదాయం కూడా ఉంటుందన్నమాట. అంటే ఆరోగ్యం కోసం వచ్చిన వాళ్ళు ఆరోగ్యంతో పాటు ఆదాయం కూడా ఉందని చెప్పేసి చాలామంది గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్న వాళ్ళు కూడా కొంత లాంగ్ గ్యాప్ తీసుకొని, అంటే లాంగ్ లీవ్ పెట్టుకొని పర్మనెంట్గా వెస్టేజ్ చేస్తున్న వాళ్ళు దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. ఒకసారి మీరే ఆలోచించండి. ఓకేనా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. కామెంట్లో నేను ప్రతిదీ కూడా రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్కొక్క దాని గురించి దాంట్లో ఉన్నటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఎట్లాంటివి అవన్నీ కూడా నేను మరి ఒక వీడియోలో పోస్ట్ అప్లోడ్ చేస్తాను. ఓకేనా? మీరు ఎవరైనా మాకు ఐడి వేసుకోవాలంటే తప్పకుండా మీరు మెసేజ్ పెట్టండి, మేమే మీకు కాల్ చేస్తాం. ఓకేనా? Thanks for watching video friends. Thank you so much. Please do subscribe my channel Vinny Special. Thank you.